Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాస్మతి బియ్యంతో పని లేకుండా ఇంట్లో ఉన్న రైస్తోనే పెళ్ళిళ్ళలో తినే ఉంటారు కదండి బిర్యానీ, అదే టేస్ట్ అదే ఫ్లేవర్ వస్తుంది, అద్దరిపోతుంది, పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను కేజీ వరకు రైస్ తీసుకుంటున్నాను. కొలతల ప్రకారంగా అయితే 4 గ్లాసుల వరకు రైస్ అండి. చూడండి, రోజు వండుకునే రైస్తోనే నేను ఇక్కడ బిర్యానీ చేస్తున్నానండి. ఇక్కడ నేను సోనా మైసూర్ రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి 1 అవర్ అయినా నాననివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసుకొని నీట్గా కడిగానండి. ఇప్పుడు ఇందులోకి టేస్టీకి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు. ఇందులోనే మసాలా దినుసులన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి నేను ఇక్కడ ఒక నిమ్మకాయని కట్ చేసుకొని జ్యూస్ వేసుకుంటున్నానండి. ఇందులో గింజలు తీసేసాను. ఈ విధంగా జ్యూస్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. హాయిగా ఇంట్లోనే బిర్యానీ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి బయటి ఫుడ్ తీసుకోకండి, ఇంట్లోనే ఇలా రెడీ చేసుకొని తీసుకోండి. పిల్లలకి కూడా ఇలా హెల్తీ ఫుడ్ ఇవ్వండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మసాలా కోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని 4-5 పచ్చిమిర్చి, ఒక టమాటాని చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. 2 పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని మంచిగా సన్న కట్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్ వేసుకొని ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ముందే కలిపిన చికెన్లో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ని పక్కకు తీసుకున్నానండి. మిగతావన్నీ ఫ్రై చేసినవి ఇందులో వేసుకొని బ్లెండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఇందులో వేసుకోవాలి. మినిమం ఒక పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని చూడండి, మంచిగా ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. దీన్ని కొద్దిసేపు మ్యారినేట్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని లీటర్న్నర వరకు వాటర్ వేసుకొని ఇందులోకి బిర్యానీ మసాలా దినుసులు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొరియాండర్, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ చెక్ చేసుకోండి. ఉప్పు ఉప్పు అనిపిస్తే వాటర్ని మరిగించుకోండి. ఈ విధంగా మరుగుతున్న వాటర్లో మనం ముందే నానబెట్టుకున్న నార్మల్ రైస్ని వేసుకొని నార్మల్ రైస్ని కూడా 80% కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక గింజ తీసుకొని ఇలా నలిపితే చూడండి సగానికి విరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. నేను ఇక్కడ చికెన్ పీసెస్ మాడకూడదని అడుగు భాగాన కొద్దిగా రైస్ తీసుకున్నానండి. ఈ విధంగా రైస్ తీసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మిగతా రైస్ని కూడా ఈ విధంగా వేసుకొని దీని మీద పుదీనా, కొరియాండర్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ని జ్యూస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ వాడలేదండి. కొద్దిగా నెయ్యిలో కొద్దిగా పసుపు వేసుకొని వేడి చేసుకొని ఇలా వేసుకుంటున్నానండి. మంచి కలర్ రావాలనుకుంటే ఈ విధంగా చేయండి. ఫుడ్ కలర్ అయితే అస్సలు వాడకండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కొద్దిగా మైదా పిండిని కలుపుకొని ఇలా రౌండ్గా క్లోజ్ చేసుకొని దీని మీద మూత పెట్టి గట్టిగా ప్రెస్ చేసి అలాగే ఒక బరువైన గిన్నెను తీసుకొని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకొని 10 మినిట్స్ అలాగే వదిలేయండి. టోటల్గా 35 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా కుక్ అయింది కదా, పొడి పొడిగా అద్దిరిపోతుందండి. అడుగు బాగాన కూడా అడుగంటుకోకుండా సూపర్గా కుదురుతుంది. సేమ్ మనం పెళ్ళిళ్ళలో తినే బిర్యానీ ఫ్లేవరే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. పిల్లలకు అయినా ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి అయినా ఇలా చేసి పెట్టండి. బయట ఫుడ్ తింటే చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. దయచేసి పిల్లలకు కూడా ఇంట్లోనే ఇలా చేసి పెట్టి తినండి. బయట ఫుడ్ మొత్తానికే అవాయిడ్ చేయండి. చూడండి ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో chicken dum biryani రెడీ అండి. బాస్మతి రైస్తో పని లేకుండా నార్మల్ రైస్తోనే అద్దరిపోయే టేస్ట్తో మనం ఇలా బిర్యానీ చేసుకుంటేనైతే పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టపడతారండి. చూడండి, మనం ఫుడ్ కలర్ వేసుకోకుండా కానీ నెయ్యిలో పసుపు వేసుకొని వేడి చేసుకుని వేసుకుంటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఏం చక్క ఇంట్లోనే ఇలా బిర్యానీ చేసుకొని మీరు మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి, హెల్త్ని కాపాడుకోండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.